స్తంభంలాగా కింద నిలబడాలి. ఆడవాళ్ళకి ఛాన్స్ ఉంది. వెయ్యి నూట పదహారులు వాళ్ళదే. ఆడవాళ్ళదా మగవాళ్ళదా చూస్తాం. Wait and see. Hello hello, పూజలు స్టార్ట్ అబ్బా, లేట్ అవుతాంది. ఆడవాళ్ళు ఎప్పుడెప్పుడు అనేసి ఉంటారు. ఆడోళ్ళు ఒక పక్క, మగవాళ్ళు ఒక పక్క దూకడానికి సిద్ధంగా ఉన్నారు. రెడీయా? మీ విజయవంతం ఎవరిది? సక్సెస్ఫుల్ లేడీస్ దా బాయ్స్ దా? చూడాలి. మిద్దెల మీద నుంచి, వేప చెట్టు వేప చెట్టు మీద నుంచి కానక చెట్టు. గణేష్ గారు అడ్డం తోడకూడదు. గణేష్ గారు అడ్డం తోడకూడదు. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. గొడవలు వేసుకోవద్దండి, ఓపిక. అదే అదే నీ గమ్యం, అదే. ఇంకొక్క రవ్వ నీ గమ్యం. ఒక్క రవ్వ చేరుకుంటే నీ గమ్యం వచ్చేస్తుంది. దయచేసి ఓపిక నిలబడు, నిలబడు. నిలబడితే ఛాన్స్ ఛాన్స్ ఒకరికి వదలొద్దు, వదలొద్దు.
వదిలేసావా? దయచేసి వదలకూడదు. బా, కింద పిల్లలు సరిలేదు, కింద పిల్లలు సరిలేదు. మద్దూరు రోసయ్య గారు, వెంకటేష్ గారు, మద్దూరు వెంకటేశ్వర గారు అడ్డం దూరకూడదు, పిల్లకాయలకి అడ్డం అవుతోంది, దయచేసి దూరంగా ఉండాలి. ముచ్చమ్మ గారు మీ వల్ల అస్సలు కాదు, పైకెక్కే ఉన్నారు, కాలు జారుతుంది, కాలు జారుతుంది. అత కమలత మా పైకెక్కే ఉన్నాడు. దయచేసి ఓపిక ఓపిక పట్టుకోమమ్మా ముచ్చమ్మా. దో అదే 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 కుండ, అదే ఓపిక ఓపిక. నీళ్లు కొట్టద్దండి, దయచేసి దగ్గరకు పోయి కొట్టద్దండి నీళ్లు. ఇప్పుడు దగ్గరకు పోయేసి వాళ్ళ మూతులలో కొట్టద్దండి, దగ్గరకు పోయి వాళ్ళ మూతులలో కొట్టద్దండి, దయచేసి కొట్టద్దండి, కొట్టద్దండి. జారిపోతున్నారు, జారిపోతున్నారు. దగ్గరకు పోయి వాళ్ళ మూతులలో దురస్తంభాలు కొట్టద్దండి. పిల్లలకి మాత్రం అస్సలు కొట్టకూడదు. వర్మాకి అస్సలు కొట్టద్దండి, వర్మాకి అస్సలు కొట్టద్దండి. దగ్గరకు పోయి అస్సలు కొట్టద్దండి, దగ్గరకు పోయి మూతిలో కొట్టద్దండి, దగ్గరకు పోయి అస్సలు కొట్టద్దండి. వర్మకి వాడొక్కడే గట్టిగా నిలబడి ఉన్నాడు, పని అయిపోని అన్నదానం జరిగిపోని. వర్మకి అస్సలు కొట్టద్దండి, వర్మకి అస్సలు కొట్టద్దండి, వర్మకి వర్మ కొట్టద్దండి, దయచేసి వర్మకి అస్సలు కొట్టద్దు. ఎక్కువ ఎక్కువ అయిపోయింది, అయిపోయింది. ఇంకొక రవ్వ, ఇంకొక రవ్వ. వర్మ కొట్టద్దండి, వర్మ కొట్టద్దండి, వర్మకి వర్మ కొట్టద్దు, వర్మకి వర్మ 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 అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు కొట్టాల్సిందిగా లేడీస్ వారిని దగ్గరుండి కిందకు పోయేసి వాటర్ కొట్టాల్సిందిగా, బయట నుంచి కాదు, కింద పోలు కింద, పోలు కింద పోయేసి వాటర్ కొట్టాలి, పోలు కింద పోయేసి వాటర్ కొట్టాలి, మూతులల్లో కొట్టాలి, చెవులల్లో కొట్టాలి. దయచేసి చెవులల్లో కొట్టాలి, కంట్లో కొట్టాలి, అప్పుడుదా విజయవంతం అవుతుంది. విజయవంతం కావాలి అనుకుంటే చెవులల్లో కొట్టాలి, కంట్లో కొట్టాలి, పిల్లర్లకి కొట్టాలి, పిల్లర్లకే కొట్టాలి, పైకి కాదు, పైకి అస్సలు కాదు, కిందనే కొట్టాలి, స్తంభం కింద, కింద నుంచి పైకి కొట్టాలి. ఏ కీతో నువ్వు పైకి కొడతాడావు, కీతో నువ్వు కొట్టాల్సి. ఏ ఏ ఏ అవ్వదు. నువ్వు లేడీస్ కింద సపోర్ట్ ఇస్తున్నారు. సరే అయిపోని, అయిపోతుందా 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 అయిపోతుందా? అవ్వాలా అవ్వాలా అవ్వ అవుతుందా? లేడీస్ సపోర్ట్ కింద లేదు లేదు లేదు. సిద్ధగిరిగోడికి సిద్ధగిరోడికి వర్మకి మంచి బెనిఫిట్ గా ఉంది. అవ్వదు. ఆ వదిలేసినారబ్బా లేడీస్, లేడీస్ వదిలేసినారబ్బా లేడీస్ ఇంకా వేస్ట్. జయం జయం. దాంట్లో ఎంతున్నా నాది, చిల్లరగా ఉంటే నీదే, మొత్తంగా ఉంటే నాది. దగ్గరుండి ఇప్పుడు ధనయ్య గారు పూజా క్రమంలో తిరుగు దిగుతున్నారు. పూజ స్టార్ట్ అవుతున్నది. పూజ ఒకే ఒక పది నిమిషాల్లో పూర్తి అవ్వంగా అన్నదాన కార్యక్రమం జరుగు జరగబోతున్నది ఇక్కడ. ఆడుని తెచ్చుకోరా మీ అక్క. ఏ.